జనమేజయునకు వైశంపాయనుండిట్లని చెప్పే తొల్లి శ్వేతకియను రాజర్షి ఘృత సంపూర్ణ దక్షిణానేకాధ్వరుండయి శతవార్షిక సత్రయాగంబు చేయ సమకట్టి ఋత్విజులను ప్రార్థించిన ఋత్విజులు ఏము నిరంతర క్లేశంబున కోపము, నీవు అనవరతయజనశీలుండవు, నీకు నీశ్వరుండ యాజకత్వంబు సేయనోపుంగాని ఒరులు ఓపరణి విసివి పలికిన ఆతండును కైలాసంబున కరిగి కైలాసవాసు నిఖిల లోకవంజు ఇందుశేఖరు ఈశ్వరునుద్దేశించి ఉగ్రతపంబు చేసిన పరమేశ్వరుండు ప్రత్యక్షంబయి వానికిట్లనియే. శ్వేతకీ నీ తపమునకే ప్రీతాత్ముడనయితి నీకు ప్రియమెయ్యది విఖ్యాతముగనిత్తు దానిన ఆతతమతి వేడుమనిన అన్నరపతియున్. దేవా, నీ ప్రసాదంబున శతవార్షిక సత్రయాగంబు చేసెదా, నాకు నీవు ఋత్విజుండవు కావలయుననినన్ కరుణించి యాజకత్వంబు బ్రాహ్మణులకు విధి దృష్టంబకుటం చేసి గురులకు దాని చేయంగాదుగావున ఇంకా నీవు బ్రహ్మచర్యంబున 12 ఏళ్లు నిరంతర ఘృత వసుధారం చేసి హుతాశను తృప్తిం చేయుమనిన వాడును పరమేశ్వరు పంచిన విధంబున అగ్నితర్పణంబు చేసిన సంతుష్టుండై ఈశ్వరుండు వాని పాలికి వచ్చి అప్పుడ దుర్వాసు రావించి ఈతడనవరత యజన ప్రీతుండు ఈతనికి దురిత భీతునకు మనఃప్రీతిగా ఆర్త్విజ్యమ్ము మహాతేజోధికుడా చేయుమని దయవంచన్. శ్వేతకియు తనకు దుర్వాసుండు ఋషిగణంబులతో ఋత్విజుండుగా అభిమతంబైన సత్రయాగంబు చేసే అట్లా శ్వేతకి చేసిన నిరంతర ఘృత వసుధారా కారణంబున అగ్నిదేవుండు తనకు అగ్నిమాంద్యంబును తేజోహీనతయు దప్పియునైనా పితామహు పాలికించని తన శరీర స్థితి చెప్పిన పితామహుండును దానిని అపరిమిత కృతోపయోగంబున అయిన మహావ్యాధిగా నిరింగి అగ్నిదేవునకిట్లనియే.
ఈ వ్యాధి ఒంటదీరదు దివ్యౌషధయుక్తమైన దివిజవనంబున్ హవ్యాసన భక్షింపు మహావ్యాధి శమంబు తాననవు నీకనినన్. తని ఖాండవంబుగల్పగమొనసి మహాహస్తియూధములబోని ఘనాఘనములచే బాధితుడయి వనజజు కడగరిగి హవ్యవాహనుడనియన్. ఏను మీ యాన తెచ్చిన విధంబున ఖాండవంబు ఉపయోగింపంబోయి తద్రక్షకులు గావించు విఘాతంబులు వారింపనేరక 7 మారులు విఫల ప్రయత్నుండనైతి. ఇంక ఎత్తి ఉపాయంబు ఎవ్విధంబున ఖాండవ భక్షణంబు దొరకొనును అని దుఃఖించిన వానింజూచి కమలభవుండప్పుడు తలంచి నరనారాయణులను ఆదిమునులు నరలోకంబున దేవహితార్థంబు అర్జున వాసుదేవులై జన్మించి ఆ ఖాండవ సమీపంబున విహరింతురు. వారు భవత్ప్రార్థితులై తమ అస్త్రబలంబున అఖిల విఘ్నంబులన పనయించి నిరాకులంబున నీకు ఖాండవోపయోగంబు ప్రసాదింతురనిన అగ్నిదేవుండు కరంబు సంతసిల్లి కమలజు వచనంబు అవలంబంబుగా పెద్ద కాలంబుండి తద్వచన మార్గంబున అప్పుడు కృష్ణార్జునులంగని ఖాండవ దహనార్థంబు ప్రార్థించిన అగ్నిదేవునకు అర్జునుండిట్లనియే. వారణహస్తానుకారంబులగు వారిధారలు గురియు దుర్వార ఘోరతర వారివాహ ప్రకరములు వారింప సురనివహంబుతో సురగణేశునైన ఓర్వను శక్తమైన మహాదివ్య శర సంచయము నాకపరిమితంబుగలదు. అట్టి సాయకావలికి నాదగు భుజబల శీఘ్ర సంధానములకు తగిన ధనువు సర్వవహన ఘనరథాశ్వములు కృష్ణునకు ఆయుధములు అనగా ఇప్పుడు లేమి చేసి చూవే. ఈ మహాకార్యంబు కడగకున్న వారము ఎడయుజేసి.
అనిన అగ్నిదేవుండు అప్పుడ వరుణుందలంచి వానిందనకు సన్నిహితం చేసుకుని తొల్లి సోముండిచ్చిన బ్రహ్మ నిర్మిత కార్ముకంబును అక్షయ బాణ తూణీరంబులను గంధర్వజ హయంబులన్ పూనిన రథంబును ఈ అతిరథుండైన అర్జునునకు ఇమ్ము. మరి చక్రంబును గదయును వాసుదేవునకిమ్మని పంచిన. అమరాహీంద్ర వియచ్చరాదుల గజేయంబు అప్రదృశ్యంబు అభేద్యము వజ్రస్థిరము అన్య సాధన భిదాదక్షంబునై సర్వలోక మనోజ్ఞంబై దివ్యమై వెలుగు అగ్గాండీవమంచాపరత్నమునిచ్చన్ వరుణుండు పార్థునకు ఉద్యద్విక్రమోద్భాసికిన్. మరియు ప్రతిపక్ష సంశయకరంబులు అయిన అక్షయ్య శరథులను వివిధాయుధ భరితంబై సింహలాంగూలలాలిత గోలాంగూల ధ్వజ విరాజమానంబై మహాంబుధరధ్వానం బంధురంబై మనోవాయువేగ సితవాహవాహ్యమానంబై రణిత రమణీయ మణికింకిణీ కలాపాలంకృతంబై సకల దిగ్విజయాధిష్టానంబై ఒప్పుచున్న దివ్య రథంబును అర్జునునకిచ్చి సహస్రకర సహస్ర దుస్సహ మహఃపటల భాసురంబగుచు దేవదైత్య దానవ యక్ష రాక్షస పిశాచ ఉరగ ప్రశమనంబై వెలుంగుతున్న సుదర్శనంబను చక్రంబును కౌమోదకియను గదయును నారాయణునకిచ్చే. అట్లు సంప్రాప్త దివ్య చాపరథాయుధులై ఉన్న నరనారాయణులను చూచి అగ్నిదేవుండిట్లనియే. ఘనభుజ ఇది గాండీవంబన బరకిన తనువు దీనిన స్రావళి పెల్చన తాకి భగ్నమగు అత్యనుపమ వజ్రాభిహత శిలావలి వోలెన్. ఈ రథమ ప్రతిహతము సమీరజవోపేత హయ సమేతము దీనిన్ భూరి బలుడెక్కి సోముడు ధీరుండై తొల్లి ఎల్ల దిక్కుల నుడిచెన్.
ఈ చక్రము మధుసూదన నీచేత విముక్తమగుచు నీ రిపుల త్రియామాచరుల దంపి క్రమ్మర నీ చేతికి వచ్చు దేవ నిర్మిత శక్తిన్.